డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కే గంగవరం మండలంలోని శెట్టిబలిజ సామాజిక భవనంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పిల్లి సూర్యప్రకాష్ హాజరై కార్యకర్తలకు ధైర్యాన్ని చెప్పి అందరూ ధైర్యంగా ఉండాలని, ఓటమి చెందినంత మాత్రాన అధైర్యపడవద్దని, కార్యకర్తలకు అండగా ఉంటానని, మీకు ఏ సమస్య వచ్చినా నేను ముందుంటానని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గంగవరం మండలంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు ఎంపీపీ, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు పాల్గొన్నారు.
మోయటానికి ఏ ఒక్కడన్నా జెండా మోస్తే భయపడేలా చేస్తానని అనేక రకాలుగా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి నేను బలంగా చెప్తున్నా, 3 నెలల తర్వాత, కేవలం 3 నెలలని ఎందుకంటున్నానంటే సమయం ఇవ్వాలి కాబట్టి 3 నెలలని చెప్తున్నా. ఎవరు లేనంత సమావేశం ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతో పెద్ద ఎత్తున ర్యాలీ తీసి చూపిస్తారని సందర్భంగా నేను ఆశిస్తున్నా. కార్యకర్తలు ఏ విధంగా ఉండాలో మనకు బాగా తెలుసు. ఎందుకంటే అనేక సార్లు ప్రతిపక్ష పాత్ర పోషించాం. అంటే.